నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన పురోగతిని సాధిస్తారు. అలాగే ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయ సహకారాలు అనేవి ఈరోజు కర్కాటక రాశి వారికి లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగమున పనితీరుతో ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. ఈరోజు కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రముఖుల పరిచయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలను పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు రుణాలను తీర్చగలుగుతారు. ఈరోజు శత్రువులు కూడా మిత్రులుగా మారడం వలన మీరు లాభాలను గడిస్తారు. అలాగే కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే సోదరుల మధ్య ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి ఈరోజు తొలగిపోతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు గృహము, స్థలాన్ని కొనుగోలు చేస్తారు. ఇక ఆస్తి లాభ సూచనలు కూడా కనబడుతున్నవి. అలాగే కర్కాటక రాశి వారు ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ సంబంధం కుదిరే రోజుగా చెప్పవచ్చు. అలాగే రాజకీయ నాయకులకు అనుకున్న ఫలితాలు లభించే రోజుగా కూడా చెప్పవచ్చు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే ఉంటున్నారో వారికి కూడా మంచి అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇక భూ క్రయ విక్రయాలలో కూడా లాభాలను గడిస్తారు. వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు కర్కటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే అనుకున్న కార్యసిద్ధి అనేది కనబడుతుంది. ఇక గతంలో కంటే ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. సన్నిహితులతో తమ మనోగతాన్ని ఈరోజు తెలుసుకుంటారు. అలాగే పలుకుబడి అనేది పెరుగుతుంది. ఇక కొన్ని సమస్యలు చాకచక్యంగా ఈరోజు పరిష్కరించుకోగలుగుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తగిన పెట్టుబడులతో ముందుకు వెళ్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సహోద్యోగులతో ఉత్సాహంగా గడుపుతారు. రాజకీయవేత్తలు అనుకోని పదవులను పొందుతారు. ఈరోజు కళాకారులు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక విద్యార్థులు కోరుకున్న అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి విశేషమైన గౌరవం దక్కుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు బంగారు వర్ణం, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కర్కాటక రాశి వారు శ్రీరామ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.